నిత్య పద్య నైవేద్యం మంచి సామెతకు మంచి పద్యం 24. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి సామెత: అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు. అర్థం: ఒకరి సొమ్ముతో మరొకరు ఖర్చు చేయడం లేదా దానం చేయడం. ఈ సందర్భంలో ఈ సామెతను వ్యంగ్యంగా అంటారు. తేటగీతి పద్యం: ఒకరి సొమ్ముతో మరొకరు నుచిత రీతి ఖర్చు చేయుటో దానమ్ముగా నిడుటయో జరుగు సందర్భమును మనకెరుగజేయ శిష్టవర్యులీ సామెతల్ చెప్పుచుంద్రు. శిష్టవర్యులు ఈ సామెతల్ చెప్పుచుంద్రు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.